Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ప్రియసఖి ఎపిసోడ్తో వచ్చేసానన్నమాట. ప్రియసఖి పార్ట్ 258. ఇక కథలోకి వెళ్ళిపోదాం. నిజంగానే నాకు తెలియదు ధరణి అని రాజేష్ వాపోతుండగా అక్కడికి వచ్చాడు గగన్. చెప్పనా అన్నట్టు ధరణి కళ్ళతోనే సైగ చేసింది రాజేష్కి. వద్దు అన్నట్టు రాజేష్ తల అడ్డంగా ఊపాడు. ఏంటి మీ సైగలు అంటూ కొడుకుని ఒడిలో కూర్చోబెట్టుకుని వాళ్ళకి ఎదురుగా కూర్చున్నాడు గగన్. అబ్బే ఏం లేదురా, స్వాతి గురించి ధరణి అడుగుతుంటే మాట్లాడుతున్నాను అంతే కదా ధరణి అంటూ ధరణి వైపు చూసి కళ్ళతోనే బ్రతిమాలాడు రాజేష్. ధరణికి వస్తున్న నవ్వు ఆపుకుంది. ఎస్ ఎస్ అంతే అన్నది ధరణి. మంచు పడేలా ఉంది, విన్ని లోపలికి తీసుకెళ్ళు అని గగన్ చెప్తుంటే ధరణి లేచి మహిర్ని ఎత్తుకోవాలని చూసింది. తండ్రి మెడ కరుచుకుని ధరణి దగ్గరికి వెళ్ళలేదు వాడు. ధరణి ఆశ్చర్యపోతూ చూసింది. బుజ్జికన్నా రావాలి రావాలి అని ధరణి చేతులు చాపి పిలుస్తుంటే వాడు ముఖాన్ని గగన్ మెడలో దూర్చేశాడు. రాజేష్ నవ్వుతూ చూస్తున్నాడు వాళ్ళని. నాకు లేట్ అవుతుంది, నేను వెళ్తున్నానులే అని రాజేష్ బుజ్జిగాన్ని ఎత్తుకోవాలని చూసినా వెళ్ళలేదు వాడు. రాజేష్ ఇక వెళ్ళిపోయాడు. ధరణి ఎత్తుకోవాలని చూస్తున్నా వెళ్ళలేదు ఇక వాడు కూడా. వీడేంటి మిమ్మల్ని వదలట్లేదు అని ధరణి ఆశ్చర్యంగా అడుగుతుంటే తండ్రిని హత్తుకొని కాళ్ళు చేతులు వదిలేస్తున్నాడు ఎత్తుకుని తిప్పమని సంకేతమిస్తూ. గగన్ ధరణి వైపు చూసి గర్వంగా కళ్ళెగరేశాడు. అబ్బో మీరు ఉదయమంతా లేరు కదా అందుకే అని కొడుకు చేతిని ముద్దు పెట్టుకుంది ధరణి. తల్లి వైపు చూసి బోసి నోటితో నవ్వి మళ్ళీ తండ్రి మెడ కరుచుకున్నాడు బుజ్జిగాడు. హాల్లోకి వెళ్ళగానే బుజ్జిగాన్ని మాలవిక తీసుకుంది. తండ్రిని వదలడం ఇష్టం లేకపోయినా ప్రకాష్ ఎత్తుకుని లోపలికి తీసుకెళ్లడంతో వాళ్లతో ఆడుకోవడానికి సిద్ధమైపోయాడు బుజ్జి మహిర్. రూంలోకి వెళ్ళగానే ధరణి జడ పట్టుకుని లాగి హత్తుకున్నాడు గగన్. అబ్బా నొప్పి అంటూ అతని దగ్గరగా వచ్చి ముఖం ముడిచింది ధరణి. ఆమెను కౌగిలించుకుని చెంప మీద ముద్దు పెట్టుకున్నాడు. ఏంటో తెగ సంతోషంగా ఉన్నారు ధరణి అడుగుతుంటే ఆమె చీరచాటు నడుము మీద చేతిని పోనిచ్చి ఆమె నాభి తడుముతూ ఆమె భుజం మీద ముద్దు పెట్టుకున్నాడు. సంతోషంగా ఉండడానికి కారణం కావాలా అని అతను ఆమె చెవి దగ్గర అడుగుతుంటే ధరణి అడ్డంగా తల ఊపింది. అతని చెయ్యి ఆమె నడుము దగ్గర ఒత్తుకుపోతుంటే కళ్ళు మూసి పెదవులు బిగించింది ధరణి. కొన్ని నిమిషాల పాటు ఆమె శరీరం అతని చేతుల కింద నలిగిపోయింది. బలవంతంగా అతని నుంచి దూరం జరిగి చీర సర్దుకుంది. ధరణి గుర్రుగా చూస్తుంటే గాఢంగా ముద్దు పెట్టుకున్నాడు. ఆగండి, మన ఇంట్లో డిన్నర్కి దీవెన వీక్ష అందరూ వస్తున్నారు అంటూ అతన్ని విడిపించుకుంటుంటే, ఇంత వయసు వచ్చినా బుర్ర పెరగలేదు నీకు గగన్ విసుక్కుని ఆమె మెడ మీద చిన్నగా కొరికాడు. ఒక అరుపు అరిచింది ధరణి. ఇప్పుడు నేనేమన్నాను, ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా అన్నది మూతి ముడిచి.
ఏడ్చావులే, ఎప్పుడు ఏం మాట్లాడాలో నీకే తెలీదు అన్నాడు. సర్లేండి నాకు తెలియదు అంటూ అతను బెడ్ మీద కూర్చుని రిలాక్స్ అవుతుంటే అతని పక్కన చేరి ఏవండి అంటూ అతని చేతిని పట్టుకుంది. మామూలుగా అడిగినా నాకు వినిపిస్తుంది ఆమె వేషాలు చూస్తూ ముఖం చిట్లించాడు గగన్. అబ్బా సర్లేండి, నేను ఒకటి అడుగుతాను, మీరు కాదనకూడదు ధరణి అతన్ని చూస్తూ ఆతృతగా అడిగింది. ఏంటో అడుగు అని అన్నాడు. ఇప్పుడు కాదు తర్వాత, మీరు కాదనకూడదు, మాట ఇవ్వండి అంటూ ఆమె చేతిని ముందుకు చాపింది. ఆమె చేతి మణికట్టు దగ్గర పట్టుకుని ఆమె వేళ్ళు కసుక్కున కొరకడంతో ధరణి కీచుగా అరిచింది. అబ్బా ఏమైంది మీకు ఇవాళ అంటూ ఏడుపు మొహం వేసి చూసింది. పిచ్చి ప్లాన్లు వేస్తే దెబ్బలు పడతాయి అంటూ లేచి వెళ్ళిపోతున్న అతని చేతిని గట్టిగా పట్టుకుంది ధరణి. ప్లాన్లేమీ లేవు, మీరు ఒప్పుకోండి అంది గారంగా. ముందు ఏంటో చెప్పు అన్నాడతను. ఇప్పుడు కాదు అప్పుడు అంటూ ధరణి నవ్వింది. సరే అప్పుడే చూద్దాం అని అతను అంటుంటే ఆ మాట చాలు అనుకుంది ధరణి. రాత్రి 8 గంటలకి అందరూ గగన్ ఇంటికి చేరుకున్నారు. స్వరూప్ని అందరూ చాలా సాదరంగా లోపలికి ఆహ్వానించారు. హాయ్ సార్ గగన్ని చూస్తూ చెప్పాడు స్వరూప్. దీవెన తల కొట్టుకుంది. గగన్ ఓ నవ్వు నవ్వి ఊరుకున్నాడు. ఇంకా సర్రేంటి సర్, నీకన్నయ్య వరసవుతాడు అంటూ స్వరూప్ చెవిలో గొనిగింది దీవెన. అలవాటు కావాలి కదా స్వరూప్ చిన్నగా చెప్పాడు. నిన్ను మార్చలేం అంటూ విసుక్కుంది దీవెన. అందరూ కూర్చుని భోజనం చేశారు. హాల్లోనే పెద్దవాళ్ళు పైన కూర్చుంటే మిగతా అందరూ కార్పెట్ మీద కూర్చుని సరదాగా మాట్లాడుతూ నవ్వుకుంటుంటే స్వరూప్కి భలే అనిపించింది. గగన్ ఏదో ఒకటి అనడం, దీవెన ఏదో ఒకటి అనబోయి సెటర్ వేయించుకోవడం అదంతా చూస్తే నవ్వు వచ్చింది స్వరూప్కి. ఈ నైట్ ఇక్కడే ఉండండి ధరణి అందరినీ చూస్తూ చెప్పింది. బుజ్జిగాడు ఎత్తుకుని it's okay ధరణి, గంటలో వెళ్ళిపోతాం, నో ప్రాబ్లం అన్నది వీక్ష. పోనీ మీరైనా ఉండండి స్వరూప్ని దీవెనని చూస్తూ అడిగింది ధరణి. స్వరూప్ దీవెన వైపు చూశాడు. దీవెన సరే అన్నట్టు తలాడించింది. మరి కాసేపు మాట్లాడి వీక్ష చేతన్ వెళ్ళిపోయారు. రే బంగారం, నేను దీవెన, నువ్వు వీళ్ళలా ఉండకూడదు, నాలా ఉండాలి బ్రేవ్గా అంటూ వాడి చేతులు పట్టుకుని ఆడిస్తూ చెప్పింది దీవెన. నీలా ఉంటే ఇల్లంతా గోలే మాలవిక వెంటనే చెప్పింది. అత్త నువ్వు కూడా ఏంటి నాలా హుషారుగా ఉండాలి అంటూ మూతి తిప్పింది దీవెన. ఎంత వయసు వచ్చినా పిల్ల పిచ్చుకలా వేషాలు వేయాలి అంతే కదా మామ్, గగన్ వెటకారంగా సాగదీస్తూ అన్నాడు. నువ్వింకా నన్నేం అనలేదేంటి అనుకుంటున్నా అంటూ దీవెన గగన్ వంక గుర్రుగా చూసింది. ధరణి వాళ్ళ గొడవకి అలవాటు పడిపోయినట్టు నవ్వుతూ చూస్తుంది. స్వరూప్ కాస్త మొహమాటంగానే ఉన్నాడు అక్కడ.
బుజ్జిగాడు నిద్రకి తూగుతుంటే దీవెనకి గది చూపించి ధరణి వాణ్ణి ఎత్తుకుని వెళ్ళిపోయింది. తల్లికి కాస్త కింద కూర్చుని తల్లి ఒడిలో తల పెట్టుకుని వెనక్కి వాలాడు గగన్ ఎన్నాళ్లకో. స్వరూప్ దీవెన కూడా గదిలోకి వెళ్ళిపోయారు. తల్లి ఒడిలో అలాగే తల పెట్టుకుని కళ్ళు మూసుకున్నాడు గగన్. మాలవిక నెమ్మదిగా అతని తలని నిమురుతోంది. గగన్, what happen? Malavika అడుగుతుంటే, నా లైఫ్ సడన్గా టర్న్ అవుతుందని నేను అస్సలు ఊహించలేదు మామ్ అని అంటున్న కొడుకు మాటలకి అర్థం కానట్టే చూసింది మాలవిక. ధరణి గురించి మాట్లాడుతున్నావా అని ఆమె అడిగింది గగన్ని. అన్నిటి గురించి మాట్లాడుతున్నాను మామ్ అని అన్నాడు గగన్. లైఫ్ ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా నాన్న, అవసరాన్ని బట్టి పరిస్థితిని బట్టి మారుతుంది. మనం కూడా మారాలి తప్పదు. జరిగిపోయిన వాటిని నువ్వు మార్చలేవు, అవి మన నుంచి పోవు కూడా. నువ్వు అన్నిటితో కలిపి ప్రయాణం చేస్తుండాలి అంతే అని అంటున్న తల్లి చేతిని ముద్దు పెట్టుకున్నాడు గగన్. నవ్వుతూ కొడుకు జుత్తు చెరిపి, ధరణి ఏమన్నా అన్నా నువ్వు దాన్ని సీరియస్గా తీసుకోకు. ధరణి అప్పటికప్పుడే ఆలోచిస్తుంది, తనకి తెలియదు. తన వల్ల ఏవో జరిగిపోయాయని ఫీల్ అవుతుంటుంది. కానీ తనకింకా అర్థం కాలేదు తనని నీ లైఫ్లోకి ఊరికే తెచ్చుకోలేదని అని అన్నది మాలవిక. ఆమె మాట్లాడుతుండగానే తన తల్లి చేతిని చెంపకి ఆనించుకుని అలా తలని పక్కకు వాల్చాడు గగన్. చిన్నప్పటి నుంచి అతన్ని తన తల్లి అర్థం చేసుకున్నట్టుగా ఇంకెవరూ అర్థం చేసుకోలేరు. నిజమే, ధరణి ఏదో తన మూలంగా జరిగిందని బాధపడుతుంటుంది. కానీ ఆమెను తన జీవితంలోకి ఎందుకు తెచ్చుకున్నాడు? తన సంతోషం కోసమే కదా. అలాంటప్పుడు ఆమెనెందుకు నిందిస్తాడతను? ఆమె కారణంగా అతని జీవితంలో ఏదైనా నష్టం జరగని, అది ఏదైనా కానివ్వు, దానికి ఆమె మాత్రమే బాధ్యురాలంటం కరెక్ట్ కాదు. బాధ్యత అతనిది కూడా. గగన్, నిద్రొస్తుందా అని అంటున్న మాలవిక మాటలకి అతను పైకి లేచి ముందుకు వంగి తల్లి తల మీద ముద్దు పెట్టుకున్నాడు. గుడ్ నైట్ మామ్ అని చెప్పి మెట్లెక్కి వెళ్ళిపోయాడు. వెళ్తున్న కొడుకుని చిరునవ్వుతో చూస్తుంది మాలవిక. ఆమె పెదవుల మీద అందమైన నవ్వు ఉంటే ఆమె కళ్ళల్లో నిశ్చింత, ప్రశాంతత కనిపిస్తున్నాయి. హాల్లో నవ్వుతున్న బామ్మ ఫోటో కనిపించింది. ఏమైంది అలా ఉన్నావు? స్వరూప్ అడుగుతుంటే అతని ఒడిలో తల పెట్టుకుంది దీవెన. దీవెన, ఏమైంది నీకు అని అతను అడుగుతుంటే, నేను షెల్ఫిష్ని కదా స్వరూప్ అంటూ ఆమె బేలగా చూసింది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు అని ముఖం చిట్లించి చూశాడు స్వరూప్. నిన్ను చాలా కష్టపెట్టాను కదా స్వరూప్, నేను ఎందుకో అది గుర్తొచ్చినప్పుడల్లా మనసంతా అదోలా అయిపోతుంది అని దీవెన చెప్తుండగానే ఆమె కళ్ళల్లో నీళ్లు బయటకొచ్చాయి. వెంటనే ఆమెను పైకి లేపి హత్తుకున్నాడు. అతని హృదయం దగ్గర ముఖం దాచుకుని కళ్ళు మూసుకుంది. దీవెన, ముందు ఉన్న నీ ఫ్యామిలీ నీకు ముఖ్యం, వెనక వచ్చిన నాకంటే ముందున్న నీ ఫ్యామిలీ మాత్రమే నీకు ముఖ్యం.
మీ ఫ్యామిలీ ముఖ్యం అనుకుంటున్న నువ్వు సెల్ఫిష్ ఎలా అవుతావు అని అడుగుతూ తల ఎత్తి చూస్తున్నా ఆమె చెంప మీద కన్నీళ్లు తుడిచి, నీ స్థానంలో ఎవరైనా ఉంటే అటు పూర్తిగా ఫ్యామిలీతో సంబంధం తెంచుకుంటారు, ఇటు నాతో తెంచేసుకుంటారు. నువ్వు అలా కాదు, నీకు ఇద్దరు ముఖ్యం. నేను ఎంత బాధపడ్డానో నువ్వు అంతకంటే ఎక్కువ బాధపడ్డావు. ఆ విషయం నాకు తెలుసు. నీకు తెలియకుండా నీ వెంట ఉన్నాను నేను అని అంటున్న అతని వైపు ఆశ్చర్యంగా చూసింది దీవెన. ఒంటరిగా పార్కుల్లో కూర్చొని నువ్వు ఏడవడం ఎన్నోసార్లు చూశాను. ఎవరికీ తెలియకుండా లోపల ఎంత కుమిలిపోయావో నాకు తెలుసు. మా అన్నయ్య చేసిన తప్పుకి నేను నీ దగ్గరికి రాలేకపోయాను. అలాగని నిన్ను వదులుకోవడం కూడా నాకు కష్టం. అందుకే నీకు దూరంగా ఉండలేక నీ దగ్గరికి వచ్చేశాను అంటూ ఆమె తల మీద ముద్దు పెట్టుకుని చెప్పాడు. You know what దీవెన, నాకు యాక్సిడెంట్ అవడం వల్ల నేను దేవుడికి ఎన్నిసార్లు thanks చెప్పుకున్నానో నీకు తెలియదు అని స్వరూప్ అంటుంటే అతని నోటి మీద చప్పున చేయి అడ్డుపెట్టింది. ఏం మాట్లాడుతున్నావు స్వరూప్, నేనెంత భయపడ్డానో నీకు తెలుసా అని ఆమె ఆవేదనగా చూసింది. తెలుసు, నాకు యాక్సిడెంట్ జరగబట్టే కదా నువ్వు తిరిగి వచ్చావు అని చిన్నగా నవ్వాడు. ఈడియట్వి నువ్వు అంటూ అతని చొక్కాని పట్టుకుని అతని గుండెల్లో ముఖం దాచుకుంది దీవెన. స్వరూప్ చిన్నగా నవ్వుతూ ఆమె చుట్టూ చేతులు బిగించాడు. ఇంకోసారి చెప్తున్నా విను, నేను బాధపడ్డాను. నేను కూడా మా అన్నయ్య కోసం నీకు దూరంగానే ఉన్నాను. అలాంటప్పుడు నేను కూడా సెల్ఫిషే కదా. నువ్వు ఎక్కువ ఆలోచించకు, సరేనా అని మృదువుగా చెప్తుంటే దీవెన అతన్ని మరింత గట్టిగా హత్తుకుంది. ఇన్ని రోజులు తన మనసులో ఉన్న చిన్న బాధ అతని సమక్షంలో ఇవాళ పారిపోయింది. దీవెన నిశ్చింతగా ఉంది. గగన్ గదిలోకి వచ్చేసరికి బాబుతో కబుర్లు చెబుతూ బాబుని నిద్రపుచ్చే ప్రయత్నం చేస్తూ జోకొడుతోంది ధరణి. కానీ బుజ్జిగాడు ఎన్ని చేసినా నిద్రపోవట్లేదు. ధరణి మీదకు చేరి తల్లికి ముద్దులు పెడుతూ కిలాకిలా నవ్వుతున్నాడు. ఆటలాడుతూనే ఉన్నాడు. వచ్చారా, టైం ఎంతైందో చూడండి, వీడేమో అస్సలు పడుకోలేదు అంటూ కొడుకు మీద భర్తకి కంప్లైంట్ చేసింది ధరణి. అలికిడి వినిపించగానే చప్పున తల తిప్పి చూసి తండ్రి కనిపించగానే చప్పట్లు కొడుతూ బోసి నోటితో నవ్వుతూ చేతులు చాపుతున్నాడు ఎత్తుకోమని బుజ్జి మహిర్. నీకు ఈ పని కూడా చేతకాదన్నమాట అని అంటున్న గగన్ వైపు ఉక్రోషంగా చూసింది ధరణి. నాకు చేత కాదు కానీ మీరు చేయండి ఆమె కొక్కిరించినట్టు ముఖం నల్లగా పెట్టుకుంది. గగన్ వాడిని ఎత్తుకొని నెమ్మదిగా నవ్విస్తూ వాడి ముక్కుతో ముక్కుకి రాస్తుంటే కిలకిల నవ్వేశాడు. నెమ్మదిగా వాడిని భుజం మీద వాల్చుకుని తండ్రి మాటలు చెబుతూ జోకొట్టాడు. తండ్రి భుజం మీద అలా వాలిపోయి తండ్రి మాటలు వింటూ నిద్రలోకి జారిపోయాడు. మరి కాసేపు అలాగే తిప్పి నెమ్మదిగా వాణ్ణి ఊయలలో పడుకోబెట్టాడు. ధరణి వైపు ఓ చూపు చూశాడప్పుడు. ధరణి ఓ నవ్వు నవ్వింది. వాడు ఆల్రెడీ నిద్రకు వచ్చాడు, అందుకే నిద్రపోయాడు, ఇందులో మీ గొప్పేం లేదు అని మూతి తిప్పింది ధరణి.
కథ కొనసాగుతోంది. మీ అభిప్రాయాలు తెలపండి. ఈ మంత్లోపు ఈ కథ ఎండ్ అవ్వాలని నేను చాలా ప్రయత్నం చేస్తున్నానండి. చూడాలి అది కూడా. అలాగే మీకు నచ్చితే లైక్ చేసి మీ స్నేహితులకి షేర్ చేయండి. మ్యాక్సిమం వెంటనే నేను ఎపిసోడ్స్ రిలీజ్ చేస్తాను. అంతేకాకుండా ఒక చిన్న మాట అండి, మన Siri ఆడియో స్టోరీస్తో పాటు Siri డైరీస్ అనే ఛానల్ ఉందండి. అసలు మీకు తెలుసా అండి? చాలామంది ఓకే అన్నాక నేను మీ సపోర్ట్తోనే ఛానల్ స్టార్ట్ చేశాను. కానీ అసలు కొంచెం కూడా రెస్పాన్స్ లేరండి. మీరందరూ సపోర్ట్ చేస్తేనే కదా నేను ఆ ఛానల్లో కూడా stories బాగా ఇవ్వగలను. ఈ స్టోరీ డిస్క్రిప్షన్లో ప్రేమ మజిలీ స్టోరీ ఆడియో లింక్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీరు చేసుకుంటారు కదా, నాకు తెలుసు, మీరు చాలా మంచోళ్ళు. అలాగే ఈ స్టోరీ లైక్ చేయడం మర్చిపోకండి. నేను రాయడానికి కొంచెం లేట్ అయిందండి, రాసి ఇచ్చాను అనమాట. ఇంకా రెగ్యులర్గానే ఇస్తాను మ్యాక్సిమం. ఒకసారి లుక్ వేయండి, లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.